హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు అర్లీ మార్నింగ్ లేసాను, పూజ అంతా చేసుకొని ఈరోజు గోల్డ్ షాపింగ్ వెళ్తున్నాము. మా వదిన వచ్చింది, ఆమె గోల్డ్ ఆర్డర్ ఇచ్చేసింది అక్కడ. ఒక్కడికి వెళ్ళాలని అర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకొని బయలుదేరుతున్నాము. లక్కీగా ఈరోజు పిల్లలకి కానీ హాలిడేస్ అండి, సాటర్డే, అందుకు వెళ్ళాము. ఇంకా బయలుదేరుతున్నామండి గోల్డ్కి. చూసేయండి, ఎందుకంటే ఎక్కువ టైం కానీ పట్టదు. ఆల్రెడీ ఆమె ఆర్డర్ ఇచ్చేసి వచ్చింది. ఇంకా చిన్న చిన్నవి కొనుక్కుండే పని. భోజనంగా లైట్ కట్టుకు వెళ్తున్నామండి. పిల్లలు ఉన్నారు కదా, అందుకే బయట భోజనం వద్దని అందుకు ప్యాక్ చేసుకుని వెళ్తున్నాము కారులో. అది మడకశిర అని కర్ణాటక బార్డర్ దగ్గర ఉంటుందండి. పెనుగొండ దాటాక ఒక 40 మినిట్స్, 45 మినిట్స్ అండి. చూసేయండి గోల్డ్ షాపింగ్, మా జర్నీ.
నేను వీడు ఎప్పుడు ఎంత 10 ఇయర్స్ వచ్చినా నా దగ్గర ఉంటాడు, 20 ఇయర్స్ వచ్చినా దగ్గర ఉంటాడు. సాయినా, సాయినా.
మా పిల్లలు, మా వారు, అత్తమ్మను, మా వదిన బయలుదేరుతారు. ఎందుకంటే షాపింగ్ అంతా ఆమెదే కదండి, అందుకే. ఆ రోజు వర్షం పడుతున్నా చాలా కూల్గా ఉన్నదండి. గ్రీన్ గా ఎలా ఉంది చూడండి, ఎంత అందంగా ఉందో. వెళ్ళేటప్పుడు బాగా వెళ్ళాను, రిటర్న్ వచ్చేటప్పుడు కొద్దిగా వామిటింగ్స్ అవి ఇవి అయ్యాయి. ఆమె వదిన లాస్ట్ టైం వీడియోలు కానీ చూసింటారు, ఆమె ఇచ్చి వచ్చింది. కియా ఫ్యాక్టరీ వస్తుంది చూడండి పెనుగొండ దగ్గర. ఇదే కియా ఫ్యాక్టరీ పెనుగొండ దగ్గర దగ్గర వస్తుంది కదండి. అందరికి ఆల్మోస్ట్ అందరికి తెలిసింటది, ఏదో చూపించాను అలా. నాకు అది మడకశిర అంటే కొద్దిగా టర్నింగ్లు ఎక్కువ ఉంటాయండి. నాకు వెళ్ళేటప్పుడు ఏమో బాగా వెళ్ళాను ఎగ్జైట్మెంట్గా, రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం చాలా డల్ అయ్యాను. వర్షం కానీ పడుతుంది చూడండి. అది ఎలా అంటే కొద్దిసేపు పడుతుంది, స్టాప్ అవుతుంది, అలా ఉంది. నేచర్ అంతా చాలా బాగుంది, కూల్గా అది. రిటర్న్ వచ్చేటప్పుడు డల్ అయ్యాను. ఇంకా సో రిటర్న్ వీడియో తీయలేకపోయినా. ఇది పెనుగొండ చూడండి. రిటర్న్ వచ్చేటప్పుడు వీడియో తీయలేకపోయాను, టైర్డ్ అయ్యాను. షాప్లో చూడండి చాలా రద్దీగా ఉంటే కొద్దిగా ఒకటి చూపించాను ఆమెది. అది చైను, తాలిబొట్టు చైను, నక్లీసు, ఒకటి డాలరు వాళ్ళ పాపకి. అది వినాయకుడి డాలర్ అండి. ఆ నెక్లెస్, తాలిబొట్టు చైను, రెండు బాబా రింగులు అన్ని తీసుకుని మిగతావన్నీ ఇంటికి వెళ్ళాక చూపించాము. ఇంకా రిటర్న్ బయలుదేరాము మేము. రిటర్న్ దాంట్లో నేను ఇది వీడియో కానీ మా బాబు షూట్ చేశాడు. నాకు హెడ్ ఏక్ ఉండి వామిటింగ్స్ అయ్యి నేను తీయలేదండి. ఇంటికి వచ్చాక నిదానంగా ఇవన్నీ చూపిస్తాను చూడండి ఇప్పుడు.
ఇదిగోండి, చూపించేసాను అది క్లియర్గా ఇప్పుడు. ఇది 3.5 తులం ఉందండి అది రింగు. ఇది చిన్న బాబు కానీ ఎవరికో గిఫ్ట్ ఇవ్వాలని తీసుకుంది. దీపాంతులు సిల్వరు. ఇవి వచ్చి 15,000 పడినాయండి. 15,000, 15,000 పడినాయి. ఇది చిన్న వెండిది తీర్థానికంట. సిల్వర్ ఫ్లవర్స్ కానీ చూపిస్తాను. గ్లో గోల్డ్ కోటింగ్ ఉండేది చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇవి 108 ఉండే ఫ్లవర్స్ అండి, గోల్డ్ కోటింగ్. అలానే మన ఫొటోస్కి అవి ఇవి. ఇవి వెండి ఫ్లవర్స్. ఇది ఈచ్ వన్ పీస్ వచ్చి 600 ఏమో పడింది. ఇది కుంకుమ గిన్నెలు, బాగా వెయిట్ ఉన్నాయండి ఇవి కానీ. ఒకటి ఆవు దూడ ఉండేది. ఇది వచ్చేంత సింపుల్గానే 5,000, 6,000 పడిందండి ఇది కానీ వెయిట్ ఎక్కువ ఉంది. ఇది నాగపడగ బాబా రింగ్స్. ఆమె చూడండి, ఇవన్నీ మొత్తం ఒకసారి షూట్ చేయాలి. ఇవన్నీ ఆమెవే అండి. ఇదంతా షూట్ అయిపోయినాక రియల్ వాయిస్ పెడతా చూడండి, అన్నీ ఆమెవే. నా సిల్వర్ కానీ చూపిస్తాను చూడండి లాస్ట్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది అత్త వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడ కొంటారండి, అక్కడ అలవాటే, అక్కడికే వెళ్ళాము. మా అత్త వాళ్ళకి 25 ఇయర్స్ నుంచి అక్కడే పరిచయం, అందుకే అక్కడే తీసుకుంటారు వాళ్ళు. మేము మార్నింగ్ 10కి బయలుదేరింటే రిటర్న్ వచ్చేలోపల 6 అయిందండి. అంతా కలిపి ఒక రాను పోనంత 6 అవర్స్ జర్నీ అవుతుంది.
ఈ దండలు ఇవన్నీ ఈమెవే. బాగా కనబడుతుంది, దూరం నుంచి భలే ఉంది.
ఇది నా షాపింగ్ అండి. అంటే దీపాంతులు, కుంకుమ గిన్నె, గంట, వెండి ఫ్లవర్స్ తీసుకున్నానండి. 108 ఫ్లవర్స్ కానీ తీసుకున్నాను. ఇవన్నీ నావి. ఎలా ఉన్నాయి నా షాపింగ్?